Hi hello welcome back to my channel. ఇవాళ మీ అందరి ముందుకి ఎంతగానో ట్రెండింగ్ అవుతున్న ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా పిల్లలకి, పెద్దలకి, షుగర్ పేషెంట్లకి ఒక్క లడ్డు తింటే చాలు అనే అడ్వర్టైజ్మెంట్లు చూసి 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 ఇవన్నీ కాదు, మనమే ఇంట్లో ట్రై చేసుకొని మన చేతులతో మనమే చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. అదే అంటే మీకు బయట కొన్న టేస్ట్ రాదేమో అనుకుంటున్నారు, పక్కా వస్తుంది. మీరు దాని మీద ఒక అరగంట టైం స్పెండ్ చేస్తే చాలు అనమాట, అంతే. దీనికోసం నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే వాల్నట్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, ఒక రెండు టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్, ఒక రెండు టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక గ ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక నాలుగు యాలకులు, కొంచెం కొబ్బరి తురుము, ఒక twenty five to thirty dates అనమాట. ఇత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకొని అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి యాడ్ చేసుకొని ఫస్ట్ ఇవి ఉంటాయి కదా వాల్నట్స్, అవి కొంచెం చేదుకుంటాయేమో అని నేను ఫస్ట్ అవి ఒక్కటే వేయించాను. తర్వాత అవి వేగిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నూనె నెయ్యి వేసి మళ్ళీ జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసాం కదా, ఈ మూడు కలిపి వేయించుకున్నాను అనమాట. తర్వాత ఏమో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, గసగసాలు, అలాగే మనం నువ్వులు యాడ్ చేసుకున్నాం, ఈ మూడు కలిపి యాడ్ చేసి ఇవి తర్వాత ఇవి వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే వీటితో పాటు పక్కన డేట్స్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు కదా, ఇప్పుడు నెయ్యి యాడ్ చేసి దీన్ని కూడా బాండీ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఒక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటారంటే సరే, అంతే అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి మనం ముందు వేయించి పెట్టుకున్న అన్ని దినుసులు ఉంటాయి కదా, అవన్నిటినీ కూడా దీంట్లో యాడ్ చేయాలన్నమాట. మర్చిపోయి ఇక్కడ చెప్పడం, కొబ్బరి కూడా కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేసుకోండి, అంటే నూనె అదే నెయ్యిలో, అప్పుడు ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది అనమాట. ఇట్లాగా ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇవన్నిటిని కలిపి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎందుకంటే మనం బాండీలో ఉంచితే ఆ వేడికి అదంతా స్టిక్ అవ్వదు అనమాట. సో ప్లేట్లో వేసుకొని కొంచెం చేతిని త్యా అదే నెయ్యి నెయ్యిలాగా చేసుకొని నెయ్యి ఇది కాలుతూ ఉంటే కొంచెం నెయ్యి రాసుకొని ఇట్లాగా నేను వీడియోలో చూపించినంతసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పాముతూనే ఉండాలి. ఎందుకంటే మన డేట్స్ కొన్నే స్టిక్ అవుతూ ఉంటాయి, మిగతా అన్నీ స్టిక్ అవ్వవు కదా. అవన్నీ స్టిక్ అవ్వాలంటే మ్యాక్సిమం అన్నిటికీ స్టిక్ అయ్యేంత వరకు సరిపోతుంది. ఎక్కువ ఇట్లాగా మనం సారుతూ ఉంటే, ప్లేట్లోకి వేసి సారుతూ ఉంటే ఆ డేట్స్ పేస్ట్ అనేది అవి ఈ పప్పులన్నిటికీ పట్టేదను మనకి ముద్దల్లాగా చుట్టుకోవడానికి వస్తుంది. నెయ్యితో చుట్టిన నెయ్యి కూడా రాసుకోకుండా కూడా వస్తాయి అన్నమాట, అంత బాగా వస్తాయి అన్నమాట. మీరు చూస్తున్నారా వీడియోలో ఎంత పర్ఫెక్ట్గా అచ్చం బయట షాప్లో ఎలా ఉందో అదే టెక్స్చర్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు ఒక్క నన్ను నమ్మండి, ఒక్క అరగంట లేదా గంట దాని మీద టైం స్పెండ్ చేస్తే చాలు అనమాట, అంతే.
ఇలా పాముతూ ఉంటే అప్పుడు ఆ పేస్ట్ అనేది ఆ విత్తనాలన్నిటికీ పట్టేసి మనం ముద్దలు చుట్టుకోవడానికి వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ముద్ద చుట్టుకోవడానికి రాకపోతే మళ్ళీ సాదండి, అంతే అనమాట. ఈ సింపుల్ టెక్నిక్ వల్ల డ్రై ఫ్రూట్ లడ్డు మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మీరు ఇలా పామితేనే మనకి ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, అన్నీ అన్నీ సమానంగా అంటే పప్పులు అన్నీ మన నోటికి ఫ్లేవర్ తగులుతుంది. అంటే జీడిపప్పు మనం ఏం వేసామో అన్నీ ఒక్కోటి ఒక్కోటి తగిలి మనకి నోటిని ఇంకొంచెం తినాలనే అంత టేస్ట్గా వస్తాయి అన్నమాట. ట్రస్ట్ మీ, ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇలా చేస్తే కనుక అది ఏం లేదండి, అన్నీ నార్మలే. ఎక్కడైతే మనకి మనం పాముతూ ఉంటాం కదా డేట్స్ పేస్ట్ వేయించిన తర్వాత ఈ పప్పులన్నీ వేసిన తర్వాత అది పామే దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అంటే. ఎందుకంటే మనకి డేట్స్ ఎంత బాగా స్టిక్ అవుతాయి అంటే అప్పుడు దాని దానివల్లే కదా ఫ్లేవర్ అంతా ఉండేది. సో ఇది ఒక్క టెక్నిక్ గుర్తుపెట్టుకున్నారంటే మీరు డైలీ ఎన్ని లడ్డూలు కావాలంటే మీరే చేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటన్నిటికీ రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye, thanks for watching.